ఏ ఊరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం నుంచి వచ్చింది.
ఖమ్మం నుంచి. ఫస్ట్ టైం వచ్చారా మీరు ఇక్కడ?
రెండోసారి.
రెండోసారి. మీకైనా మంచి జరిగిందా?
ఇక మేము ఎప్పుడు వెళ్తూనే ఉంటాం.
సో అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు ఇక్కడ మీరు?
జనమే తక్కువ ఉన్నారు కొంచెం.
అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ కనపడుతుంది. ఎందుకంటే ఇంతకుముందు మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇవన్నీ లేవు. ఇప్పుడు ఈ రేకుల షెడ్ వేసి అన్నదానం మాత్రం కంటిన్యూస్గా ఉన్నది. టెంపుల్ కూడా కట్టేస్తున్నారు. ఇంకా డెవలప్మెంట్ ఉండాలి, ఇంకా ఎక్కువ మంది వస్తుంటారు కాబట్టి డెవలప్మెంట్ ఉండాలి. అందరినీ అన్నదానాలు కూడా ఎక్కువ ఫైవ్ వరకు అట్లా పెట్టాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ భక్తులకు ఇబ్బంది కాకుండా చూసుకుంటారు.
ఇప్పుడు భక్తులకి ఇబ్బంది కాకుండా చూడాలని గ్రామ ప్రజలు గ్రామ గ్రామ ప్రజలు కూడా వాళ్ళ తోచినట్టు అన్ని పనులు చేస్తున్నారు అని తెలిసింది.
Thank
అది చాలా సంతోషం.
you thank you అండి. మేడం ఒకసారి మీరు ఏ ఊరు మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది సూర్యాపేట అండి.
సో ఎలా అనిపిస్తుంది మీకు? ఫస్ట్ టైం వచ్చారు మీరు ఇది ఆ టైం మీకేమైనా మంచి జరిగిందా?
ఇది థర్డ్ టైం. మంచి అంటే వస్తున్నాం, జరగాలనే వస్తున్నాం. పర్లేదు, మంచిగానే ఉంది ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి, బాల ఉగ్ర నరసింహస్వామి పర్లేదు.
ఇన్ని వారాలు వస్తాను మొక్కున్నారా?
అట్లా ఏం లేదండి, రావాలనుకున్నప్పుడు వస్తున్నాం, చూడాలనుకున్నప్పుడు వస్తున్నాం.
సో మరి పది పది మందికి మీరు ఏం చెప్తారు?
రావాలని అనుకుంటున్నాం, అందరూ వచ్చి దేవుని దర్శనం చేసుకొని వెళ్ళాలని అనుకుంటున్నాం. ఎవరైనా కాకుంటే ఈ దేవుడు స్వచ్ఛంగా ఉండని అనుకుంటున్నాం అందరం. ఎవరి కోరికలైనా తీర్చాలి ఎవరే ఆ దేవుడు అంతే.
ఈ పక్కన తొగర్రాయి ఐడియా ఉందా మీకు? తొగర్రాయిలు ఏమన్నా వెలిసారండి
ఉన్నదంటండి, మాకు తెలియదు, మేము అక్కడికి ఇట్లా వెళ్ళాలి అనుకుంటున్నాం.
పక్కనే. ఏ ఊరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఖమ్మం అండి.
ఖమ్మం. ఫస్ట్ టైం వచ్చారా మీరు ఇక్కడ?
లేదు, సెకండ్ టైం.
Second time. మీకు ఎలా, మీకు మంచి జరిగిందంటారా?
మంచి జరిగిందండి. ఇక్కడికి వచ్చాక మా వ్యాపారం కొంచెం మంచిగా సాగింది. మా కుటుంబ సభ్యులందరూ బాగుండారు. అందుకే మళ్ళీ దర్శనం చేసుకుందామని వచ్చాము.
సో ఎప్పుడు వచ్చారు ఫస్ట్ టైం మీరు?
ఫస్ట్ వెలిసినప్పుడు నెలలో వచ్చామండి. అప్పుడు చాలా రెస్ట్గా ఉండేది. అప్పుడు వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాము.
ఇప్పుడు జనం తగ్గారంటారా?
ఇప్పుడు కొంచెం తగ్గారు అప్పుడు.
ఎందుకంటారు?
ఎందుకంటే ఇప్పుడు అందరు వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఖాళీగా ఉండట్లేదని రావట్లేదు.
సో పది మందికి మీరు ఏం చెప్తారు వచ్చే వాళ్ళకి?
అందరూ వచ్చి దర్శించుకొని దేవుణ్ణి మంచిగా ప్రార్థించుకోవాలని అనుకుంటాను.
Thank you. అమ్మ మీరు
మాది ఖమ్మం.
మీకు ఎట్లా ఉంది ఇక్కడ వచ్చినాక మంచి జరుగుతుందా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మీ ఫస్ట్ రావటం ఇప్పుడే చూద్దామని వచ్చింది.
సార్ చెప్పండి, మీ ఏ ఊరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది జేకే బంజర్ అండి. ఈ దేవుడి దగ్గర వచ్చి చాలా మంది అనుకుంటారు కదా, చాలా మంచి కోరికలు జరుగుతాయి. దానివల్ల చాలా మంది రావడం కూడా జరిగింది. ఇదే ఫస్ట్ టైం మేము రావడం కూడా.
ఏం పేరు పేరు?
చరణ్.
చరణ్. ఎన్ని క్లాస్?
ఫోర్త్.
ఎక్కడికి వచ్చావు నువ్వు?
గుడి దగ్గర, yerravaram.
ఏ గుడి? మీ క్లాసులో మాట్లాడతారా? ఏమంటారు? yerravaram పోవాలరా, దేవుడి దగ్గరికి వెళ్ళాలంటారా? మరి టీవీ మా టీవీ వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు? ఏం చెప్తావు?
అందరు రావాలి గుడికి అని చెప్.
Thank you. ఒక్క నిమిషం, ఇదే ఊరమ్మా మీది?
చందర్లపాడు.
ఎలా అనిపిస్తుంది మీకు వాతావరణం ఇక్కడ?
ఇక్కడ బాగుంది. ఇక్కడికి వచ్చాక మా ఇంట్లో సమస్యలన్నీ తీరినాయి. త్రీ టైమ్స్ వచ్చాము.
Three times. So అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు మీరు?
ఏం అందరూ వస్తూనే ఉన్నారు. ఇంకా డెవలప్ అవుతుంది గుడి బాగా. ఇంకా డెవలప్ చేస్తారు అనుకుంటున్నాం. ఆయన చేసుకుంటారు అనిపిస్తుంది.
Thank you thank you.